సంగారెడ్డి జిల్లా కంజీ భీమ్రాలో విషాదం. పల్స్ పోలియో చుక్కలు వేసిన కాసేపటికే తమ మూడు నెలల కుమారుడు మృతి చెందాడని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. పోలియో చుక్కలు వేశాక ఇంటికి వచ్చామని, బాలుడు వాంతులు చేసుకున్నాడని తెలిపారు. సిబ్బందిని అడిగితే అందరికీ వేసిన చుక్కలే ఈ బాలుడికి వేశామని చెప్పారని అన్నారు.
చేపించి తీసుకెళ్ళిన సార్. తీసుకెళ్ళంగానే పడుకున్నాడు. పడుకోడంగానే వేసి రెండు చుక్కలు వేసి పోలియో చుక్కలు. ఇంటికి తీసుకొచ్చినాక వాంతి చేసుకున్నాడు. వాంతి చేసుకొని ఏడ్చిండు. ఏడ్చిన తర్వాత నా పాలు తాగలేడు, డబ్బా పాలు తాగలేడు, అట్లనే పడుకుండు. పడుకుండు కదా అని చెప్పి నేను కొంచెం మా చిన్న పాప మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంది, చిన్న అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ, ఆ పాపని తెద్దామని మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేసిండు. కాలు చేతులు అన్ని ఇట్లా ఇట్లా చేసేసి కళ్ళన్నీ తెల్లగా చేసేసిండు. అప్పటికి ఇక ఏడుస్తూనే ఉన్నాడు. ఊర్లో ఒక డాక్టర్ ఉంటాడు. నేను లేపిన, నువ్వు ఎట్ట చేస్తుంది పిల్లగాడని అంటే నేను వచ్చి ఏం చేయాలని అన్నాడు. నడువు పోదామని అంటే ఊర్లో ఆయన ఉన్నాడేమో అని పోయినాం. పోతే లేడు. మళ్ళీ వాళ్ళు పోలీసు చుక్కలు వేసేటోళ్ళు చూసిర్రు, అందరికి వేసేదే మీకు వేసినాం మేము, అందులో ఏముండదు మంచి ఏని అన్నది. ఇంకా ఏడుపు ఎక్కువనే చేసి ఈ పెదవులన్నీ ఎండుకపోతున్నాయి, తాగుతలేడు అసలు, పాలు తాగుతలేడు, అవన్నీ ఎండుకపోతున్నాయి. మళ్ళీ ఇంటికి వచ్చినాము. ఈయన వెనక ముందు ఆలోచిస్తున్నాడు. ఇక ఏం చేయాలో మాకు ఏం అర్థం కాలేదు సార్. ఇక అంతే సార్ చేసిండు.
ಇక్కడికి ಇಲ್ಲಿಗೆ ಬಂದ್ರೆ ನಾವು ಕಾಕ ನಮ್ಮ ಮೈ ತೊಳ್ಕೊಂಡಿದ್ದು ಕಾಕ ನೋಡಿ ಕಂಡಿಗೆ ಹೋಗೋರೇನು.
ಇಲ್ಲಿ ಬರೋಣ ಹಿಂಗೆ ಅಂತ ಹೇಳ್ತದೆ ಡೆತ್ ಅದು.